నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to my channel. Today special వచ్చేసి బగారా రైస్ అండి. బగారా రైస్ ఎలా అయినా వండుకోవచ్చు అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మనం మసాలా దినుసులు కరెక్ట్గా వేస్తే. కానీ ఇందులో నేను స్పెషల్గా ఒక మసాలా దినుసు అయితే వేస్తున్నానండి, అదే కొబ్బరి పొడి అండి. దానితోనైతే టేస్ట్ అదిరిపోద్దండి. ముందుగా హాఫ్ అన్ అవర్ ముందు మూ నాలుగు గ్లాసుల బియ్యాన్ని నానబెట్టుకున్నానండి. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి మూడు స్పూన్లు ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకొని వేడి చేసుకున్నానండి. అందులోకి ఒక మూడు ఎండుమిర్చిలు వేసి బిర్యానీ ఆకులను అన్నీ వేసేసి, మసాలా దినుసులు ఉన్నాయి కదండి, అవన్నీ ఒక ప్యాకెట్ షాప్లో దొరుకుతుందండి, ట్వంటీ రూపీస్ ప్యాకెట్ ఉంటుంది. అదంతే నేను అన్నీ వేసేసినానండి. అందులోకి యాలకులు, దాల్చిన చెక్క, సాజీరా, లవంగాలు, మిరియాలు అన్నీ వచ్చినాయండి. అందులోకే కరి కరివేపాకు వేసేసి కలుపుకుంటున్నానండి. ఒక నాలుగైదు పచ్చిమిర్చిలు వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న ఒక ఆనియన్ అయితే వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకోవాలండి. ఆనియన్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకోవాలండి. అలా ఒక టూ మినిట్స్ అయితే మనం కలుపుకోవాలి. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక టూ మినిట్స్ కలుపుకోవాలండి. తర్వాత మనం కట్ చేసి పొడి చేసుకున్న ఎండు కొబ్బరి పౌడర్ని అయితే ఒక మూడు స్పూన్లు తీసుకున్నానండి నేను. అదైతే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొంచెం మసాలాలు అటు ఇటు ఉన్నా ఇది వేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. తర్వాత ఇందులోకి టమాటాలు వేసేసి టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి మగ్గనియాలండి. దానిపైన మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే, ఆ ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి టమాటాలు అన్నీ మగ్గినాయండి, అంటే ఉడికినాయి బాగా. చూస్తున్నారు కదా వీడియోలో చూస్తున్నట్టు. అలా అయిన తర్వాత అందులోకి నేను ఈ పసుపు కారం ఏమి వేస్తలేనండి. ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. తర్వాత అందులోకి పుదీనా ఆకులు, కొత్తిమీర వేసేసి అంతా ఒకసారి బాగా కలుపుకున్నానండి. అలా కలుపుకున్న తర్వాత మనం ఫోర్ గ్లాసు రైస్కి ఎయిట్ గ్లాస్ వాటర్ని అయితే తీసుకోవాలండి. ఇలా కరెక్ట్గా తీసుకుంటే అన్నం అనేది పొడి పొడిగా ఉడుకుతుందండి. ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఆ మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే అలాగే ఉంచాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇట్లా పొంగుతుందండి. అలా పొంగినప్పుడు అందులోకి మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి వేసుకొని కల్ బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే అలానే ఉడకనియాలి.
చూడండి, టెన్ మినిట్స్ తర్వాత వాటర్ అంతా ఇంకినాయి కదా. ఈ కొంచెం అడుగున వాటర్ ఉన్నప్పుడే మనము సిమ్ హై ఫ్లేమ్ నుండి లో ఫ్లేమ్లోకి మంటనైతే తగ్గించుకోవాలండి. అలా తగ్గించుకుంటేనే అడుగు మాడకుండా ఉంటుంది. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత అన్నం అంతా ఉడికిందండి. ఇందులో కలర్ వేస్తలేను, ఎందుకంటే మా పాప తినదు కాబట్టి. నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి లైక్ చేయండి.